హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కార్తీక మాసం పౌర్ణమి రోజు అయితే మా అమ్మాయి వాళ్ళు, మా చెల్లి వాళ్ళు అండి, వాళ్ళైతే నోములు నోసుకున్నారు. నేనైతే అక్కడికైతే వచ్చేసాను. ఇంకా పూజారి అవన్నీ సర్దుతున్నాడండి, వాళ్ళైతే రెడీ అవుతున్నారు. ఇంకా పీట అది వేసి అక్కడ దాని మీద కండవలు అవన్నీ వేసేసారండి. ఇంకా తమలపాకులు అవి పెడుతున్నారు. ఇంకా నేనైతే అక్షంతలు కలపమన్నారు. ఇంకా మా అమ్మ దగ్గర అయితేనేమో అవి బియ్యం నూనె అది కవర్లో వేసి ఇచ్చాడండి. ఇంక మా అమ్మ పాయసం చేస్తుంది. నేనైతే ఇంకా అక్షింతలు కవర్లో పోసారు కదా, దానిలో పసుపు బియ్యం కొంచెం నూనె వేసారండి. ఇంకా నూనె అయితే వేస్తే ఇంకా అది బౌల్లో కలపకుండా కవర్లో అయితే కలిపేసాను. ఇంకా తను కవర్లోనే కలిపి బౌల్లో వేయమన్నాడు. ఇంకా సర్లే అని ఇంకా అలానే చేసి కవర్లో అవన్నీ చేసి ఇంకా అలానే చేశాను. ఇంకా పూజారి గారు అయితే కావాల్సిన సామాన్ అన్నీ ఇచ్చేసామండి తనకి. ఇప్పుడైతే ప్రసాద సత్యనారాయణ స్వామి వ్రత ప్రసాదం చేస్తున్నాను అండి. దాంట్లో గోధుమ రవ్వ, యాలకులు, జీడిపప్పు అవన్నీ వేసారండి. కిస్మిస్లు, కొంచెం నెయ్యి అవన్నీ వేసి కలపమని నాకే ఇచ్చారు. ఇంకా నేనైతే కలిపాను. అవన్నీ ఒక బౌల్లో వేసి నాకైతే ఇచ్చేశారు. నేనైతే ఇంకా అక్షంతలు అయితే ముందు కలిపేస్తున్నాను. అక్షంతలు అయిపోయినాక తర్వాత ఈ ప్రసాదం ఇచ్చారండి నాకు. ఇంకా అది కూడా కలిపేస్తాను. ఇంకా అక్షంతలు అయితే పూర్తిగా కలిసాయి. ఇంకా సర్లే అని దానిలో పంచదార అవన్నీ వేసేసేసి నాకు ఇయ్యిపోయారండి. ఇంకా ఇది అయిపోయినాక అది చేద్దాంలే అని ఇంకా అక్షంతలు అయితే కలపడం స్టార్ట్ చేసాము. ఇంకా ఏదైతే అక్షంతలు అయితే పూర్తిగా కలిసిపోయాయి, అన్నీ ఎల్లో కలర్లోకి వచ్చేసాయి. అక్షంతలు ఎలా తెల్లగా కలపకూడదండి, కలిపితే పూర్తిగా అంతా ఎల్లో కలర్లోకి వచ్చేలా కలపాలి. అలా అయితేనే బాగుంటాయి అక్షంతలు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇంకా గిన్నె అయితే నాకు ఇచ్చేసారు. ఇచ్చిన తర్వాత ఇంకా తనకు కావాల్సిన పూజ సామాన్ అన్నీ తీసేసుకున్నారు. తీసేసుకున్న తర్వాత ఇంకా అన్నీ రెడీ చేస్తున్నారండి. పూలు అవన్నీ ఒక ఒక దానిలో అవన్నీ తమలపాకులు, అరటి పళ్ళు అవన్నీ ఇంకా కావాల్సినవన్నీ ఇచ్చేసాం తనకి. ఇంకా తనైతే మండపాన్ని రెడీ చేస్తున్నాడు. ఇంకా అది అయిపోయిన తర్వాత నాకు ఇంకా అక్షంతలు అయితే కలపడం అయిపోయిందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పానకంలో అయితే నీళ్ళు అయితే పోసేసాను. పానకం బెల్లం అది కొట్టేసి ఇంకా పానకంలోకి యాలకులు బెల్లం అదంతా కొట్టేసి నీళ్ళు అయితే పోసేసి పక్కన పెట్టేశాను ముందు. ఇంకా దానిలోకి అయితే యాలకులు నలగొట్టమన్నారండి ప్రసాదంలోకి. ఇంకా యాలకులు కూడా అయితే నలగొట్టేసి దానిలో వేసేద్దాము. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత పూజారి అయితే నన్ను అయితే వీడియో తీయొద్దు అన్నాడు, కానీ నేను తీస్తూనే ఉన్నాను. ఆయన ఓ పక్క చదువుతూనే ఉన్నాడు, ఓ పక్కన కళ్ళు చూస్తూనే ఉన్నాడండి. ఎందుకో మరి వీళ్ళకి మీటింగ్ అంటండి యూట్యూబ్ దాని గురించే. మరి ఈ పూజలు మరి ఏమన్నా చెప్తున్నారో మరి ఏమో కానీ అండి, వాళ్ళకంటండి మీటింగ్ అంటండి నర్సరావుపేటలో, యూట్యూబ్కి సంబంధించింది పూజారులకి వీళ్ళకి. మరి ఇంకా అదైతే ఎందుకో తెలియదు కానీ మాకైతే మీటింగ్ ఉందమ్మా, నన్ను అయితే పెట్టొద్దు, అసలు యూట్యూబ్లో వద్దంటున్నారు. వాళ్ళకి అంటూ ఒక సంఘం ఉంటుందంటండి, ఇంకా దానిలో వాళ్ళు వీళ్ళకన్నా ఇంకా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మీటింగ్ అయితే ఉందంట. యూట్యూబ్లో మరి ఎందుకు కనిపించకూడదో ఏదో నేను తర్వాత మళ్ళీ కనుక్కొని ఇంకో వీడియో పెడతానండి వాళ్ళని. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా జాకెట్ ముక్కలు ఇవన్నీ పెడుతున్నారండి వాళ్ళు. ఇంకా నేనైతే ప్రసాదం అయితే కలిపేస్తున్నాను. ఇంకా ప్రసాదం కలిపిన తర్వాత ఇంకా వాళ్ళు వచ్చి వ్రతం మీద కూర్చుంటారు కదా. ఈ సంవత్సరం మేమైతే ఏమీ పూజలు చేయకూడదు కదా, నేను ఇవి కూడా చేయకూడదు ఏమండి అంటే ఏం కాదురమ్మా, మీరేం పూజలు అవేం చేయట్లేదు కదా, ఊరక కలిపివ్వడానికి ఏముండదు అని చెప్పారు. ఇంకా సర్లే అని ఇంకా నేనైతే కలిపేస్తున్నాను. కలిపిన తర్వాత ఇదిగోండి జాకెట్ ముక్కలు చాలా అవి ఉన్నాయండి. ఆ జాకెట్ ముక్కలు అవన్నీ వక్కలు అవన్నీ సత్యనారాయణ స్వామి వ్రతము అందరూ నోసుకోరు, ఎందుకనో మరి కార్తీక మాసంలో చాలా వరకు నోసుకోరండి. వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు నోసుకుంటారు. కార్తీక మాసం అయితేనే చాలా మంచిది, చాలా విశిష్టమైనది కదా. అందుకని కార్తీక మాసం అయితేనే నో వీళ్ళు మా అమ్మాయి వాళ్ళు ఇప్పుడు మూడు సంవత్సరాల నుంచి నోసుకుంటూనే ఉన్నారు. పెద్దగా ఎందుకన్నా కార్తీ కార్తీక మాసంలో ఎవరో నోచుకుంటారండి, అందరూ ఎందుకని నోచుకోరు, వాళ్ళకి ఎప్పుడు వీలైతే అప్పుడు నోచుకుంటారు. కానీ కార్తీక మాసంలో నోసుకుంటేనే మంచిదని చెప్తున్నారు. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత ఇంకా పూజారి గారు అన్నీ రెడీ చేసుకుంటున్నారండి. ఇంక నేనైతే ప్రసాదం అయితే కలుపుతున్నాను అక్కడ. ఇంకా ప్రసాదం అది కలిపిన తర్వాత ఇంకా వాళ్ళైతే వచ్చి కూర్చుంటారు. ఇంక కూర్చున్న తర్వాత స్టార్ట్ చేస్తారు. వ్రతానికి ఐదు కథలు ఉంటాయండి. ఆ కథలు వింటే చాలా మంచిదంట. సత్యనారాయణ స్వామికి నోములకు పిలిస్తే మాత్రం వెళ్ళకుండా ఉండకూడదంటండి. ఆ కథలు విన్నా చాలండి, మనం చేసుకున్నా చేసుకోకపోయినా ఆ కథ వింటేనే చాలంట. ఇంకా అయితే వెళ్ళిన వాళ్ళు తీర్థ ప్రసాదాలు మాత్రం కంపల్సరిగా తీసుకొని రావాలంటండి. సత్యనారాయణ స్వామి ప్రసాదం మాత్రం తీ చూసి ప్రసాదం తీసుకొని రావాలంట. ఇంకా అదైతే అయిపోయింది. ఇంకా ప్రసాదం అయితే మా అమ్మాయి అయితే రెడీ అయ్యి రెడీ అయిందండి. ఇంకా పొంగల్ అయితే అయిపోయింది కదా, ఇంకా పొంగల్ దగ్గరికి వెళ్ళి చూసి దాంట్లో ఏమేమి కావాలో అవన్నీ వేసి వేయడానికి వెళ్ళింది. ఇంక ఇదైతే అయిపోయింది. ఇంకా పూజారి గారు అన్నీ అయితే రెడీ చేసుకుంటున్నారు. అదిగోండి ఇంకా ప్రసాదం అయితే నాకు ఇచ్చేసారు. ఇంకా ప్రసాదంలో అన్నీ కలిపి వేసి ఇచ్చేసారు. ఇంకా నేను దాన్ని పూర్తిగా మొత్తం కలిపేసి దానిలో కొంచెం పంచదార అయితే వేయలేదంట ఇందాక ఆయన, నాకైతే పంచదార అయితే ఇచ్చేసాడు. ఇంకా పంచదార కూడా కలిపి మొత్తం రెడీ చేద్దాంలే అనుకుంటున్నాము. ప్యాకెట్ ఇచ్చారండి, దాంట్లో సగం పోయమన్నారు, సర్లే అని సగం పోసాను. ఈరోజు మా ఊర్లో జ్వాలా తోరణం కుంకుమ పూజలు అండి. కాకపోతే ఇంక నేను వీళ్ళు నోములు నోసుకుంటున్నారులే అని ఇక్కడికి వచ్చాను.
కానీ జ్వాలా తోరణం ఫస్ట్ టైం అండి మా ఊర్లో చేయడము, అది చేస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఎక్కడ చూడలేదు కూడా జ్వాలా తోరణం అనేది. ఇంకా చూద్దాంలే అని అనుకున్నాను. ఇంక ఈలోపు వీళ్ళు నోములు నోచుకుంటున్నారు లేరా అంటే ఇంక వచ్చేసానండి. ఇంకా సత్యనారాయణ స్వామి పటము అవన్నీ ఇంకా బొట్లు పెట్టడం ఇంకా అన్నీ అయిపోయినాయండి అక్కడ. ఇప్పుడు బొట్లు అది పెట్టేశారు. ఇంకా బొట్లు పెట్టిన తర్వాత నా ప్రసాదం అయితే కలపడం అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఎందుకండి ఎందుకు మిమ్మల్ని యూట్యూబ్లో పెట్టొద్దు అంటున్నారు అది ఇది అని అంటే అసలు ఆయన చెప్పనే చెప్పలేదు. ఎందుకని అంటే కూడా చెప్పలేదు. నేను రెండు మూడు సార్లు అడిగాను ఈ వ్రతం అయిపోయే లోపలనే, కానీ చెప్పలేదు.
ప్రత్యర్థి మూడు పూలు ఇస్తే మూడు చోట్ల పెడతాడు తొడాలు తీసేసి.
ఇంకా చెప్పలేదు. ఇంక ఇన్నిసార్లు అడగటం ఎందుకులే అని నేను అడగలేదు.
మీరు తొడాలు తీసి ఇవ్వండి కాస్త పూలు.
ఇంక వీళ్ళైతే కూర్చు కూర్చున్నారండి. కూర్చున్న తర్వాత వాళ్ళైతే వాళ్ళ పనులు చేస్తున్నారు. నన్నైతే ప్రసాదాలన్నీ ఒక చోట పెట్టమన్నారు. గారెలు, పూర్ణాలు, పులిహోర, వడపప్పు, పానకము ఇంకా అవన్నీ నేనైతే రెడీ చేస్తున్నాను. ఇంకా గారెలు మొత్తం ఒక దానిలో పెట్టారండి తీసి. నేను ఇంకైతే సపరేట్ సపరేట్ చేస్తాను. పూర్ణాలు, గారెలు అవన్నీ, పూర్ణాలకు పూర్ణాలు, గారెలకు గారెలు అవన్నీ పెట్టి ఒక దానిలో పెట్టి ఉంచేసాను. తర్వాత ఇంక వడపప్పు అవన్నీ పెట్టాను. పానకము, ఇంకా పానకం ఇందాక చెప్పాను కదండి బెల్లం అది కొట్టేశానని. ఇంకా బెల్లం అది కొట్టేసిన తర్వాత వాళ్ళకి పెట్టే బట్టలు ఇంకా అవన్నీ ఒక పక్కకు పెట్టేసుకున్నాను నేనైతే. ఇంకా పెట్టిన తర్వాత పానకంలో బెల్లం వేసాం కదా, ఇంకా పానకంలో బెల్లం వేసిన తర్వాత అది కరగదులే అని ఇంకా నేను చేత్తో అయితే అవి నలుపుతున్నాను. చాలా వరకు కరిగిపోయింది. ఇంకా రెండు మూడు పలుకులు కొంచెం పెద్ద ముక్కలు అవి ఉన్నాయండి. ఇంకా అవైతే నేను బాగా నలిపేస్తున్నాను. నలిపిన తర్వాత ఇంకా మిగతా కార్యక్రమాలు అయితే ఉన్నాయండి. ఇంకా వాళ్ళకి మూడు వందల అరవై ఐదు రోజు ఒత్తులు ఇవన్నీ ఇంకా ఆ రోజే వెలిగించారండి అక్కడ. మా అమ్మ ఏమో తులసి చెట్టు దగ్గర వెలిగించింది, మా అమ్మ ఏమో అక్కడ సత్యనారాయణ స్వామి నోములు నోచుకున్నారు కదా, ఇంకా పక్కన అక్కడ వెలిగించేసింది ఒత్తులు అవన్నీ. ఇంకా అదైతే అయిపోయిన తర్వాత ఇంకా పానకం అవన్నీ రెడీ అయిపోయాయి. ముత్తైదులకి తాంబూలాలు ఇంకా అవన్నీ రెడీ చేసామండి. నేనైతే రెడీ చేశాను. రెడీ చేసి పక్కన పెట్టి ఇంక ఈ ప్రసాదాలు ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెడదాంలే అని ఇంకా కూర్చున్నాను. నేనైతే ఇంకా కథ స్టార్ట్ చేయలేదు కదా, ఇంకా కథ స్టార్ట్ చేశాకైతే కథ వినొచ్చులే అని ఇంకా నేను మొత్తం అన్నీ వాళ్ళకి అందుబాటులో అయితే పెడుతున్నాను. ఇంకా వాళ్ళ అందుకు అందుబాటులో పెట్టిన తర్వాత ఇంక నేనైతే పూజ పూజ దగ్గర కూర్చున్నానండి. ఇంక పూజ దగ్గర కూర్చొని పూజ కథలు అవన్నీ వింటున్నాను. ఇంక ఇది ప్రసాదాలు ఇవన్నీ అయితే రెడీ అయిపోయాయి. ఇంక రెడీ అయిపోయిన తర్వాత మా నాన్న కూడా స్నానం చేయమని మా అమ్మ పిలుస్తుందండి. ఇంకా మా అది అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ ఓ పక్కకు పెట్టేసుకున్నాను, వాళ్ళు అడిగినప్పుడు ఇవ్వచ్చులే అని. ఇంకా మొత్తం అయితే అవి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంక వాళ్ళకి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. వాళ్ళకి పూజ అయితే జరుగుతుంది. ఈ పూజ రెండు గంటలు పట్టిద్దండి. సత్యనారాయణ స్వామి వ్రతం కథలు అవన్నీ మొత్తం పట్టిద్ది. ఇంకా ఓ నాకైతే పసుపు అది రాస్తుందండి. ముత్తైదులు కూడా వచ్చేసారు. ఇంకా పసుపు రాసి బొట్లు గంధం పెట్టేశారు. ఇంకా పెట్టిన తర్వాత ఇంకా తాంబూలం అయితే ఇస్తుందండి. ముందు మా అమ్మాయి పూజారులకి బ్రాహ్మణ్స్కి ఇవ్వాలనుకుందంట ముగ్గురికి. ఇంక వాళ్ళకైతే తాంబూలాలు ముగ్గురికి ఇచ్చిన తర్వాత మిగతా వాళ్ళందరికీ ఇచ్చేసింది తాంబూలాలు. తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత ఇంకా అయిపోయిందండి. ఇంక వాళ్ళు బట్టలు అవి పెట్టించుకొని ముందు తాంబూలాలు అయితే ఇచ్చేశారు. బ్రాహ్మణులు అని చెప్పాను కదండి, వాళ్ళ ముగ్గురికి అయితే పూజారి వాళ్ళ ఆవిడకి వాళ్ళ అక్కయ్యకి వాళ్ళందరికీ ఇచ్చేసిందండి తాంబూలాలు. ఇంక వాళ్ళ దగ్గర అయితే ఆశీర్వాదాలు తీసుకుంటూ ఇంకో అక్షంతలు వేయించుకుంటూ ఉందండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు పెట్టారండి మా అమ్మ మా నాన్న. ఇంకా బట్టలు అయితే వాళ్ళు పెట్టేశారు. ఇంక బట్టలు పెట్టి అక్షంతలు అవి వేసేసారు. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా పూజారికి ఇంకా కథలు అన్నీ అయిపోయినాయండి. ఇంకా అదే కథలు అవన్నీ తీద్దంటే అసలు ఇంకా పూజారి ఒప్పుకోవట్లేదు అని ఇంకా నేను సగమే తీసానండి. ఇంకా పూజారికి అయితే మోయిన అవన్నీ ఇచ్చి ఇంక వాళ్ళు కాళ్ళకు దండం పెట్టుకుంటున్నారండి. కాళ్ళకు దండం పెట్టుకునేటప్పుడు కూడా ఆయన ఒక పక్క నా కళ్ళే చూస్తున్నాడు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.